జమిలీ ఎన్నికలపై నరేంద్ర మోదీ ఊహించని ట్విస్ట్ ఇచ్చారు. అందరూ కూడా 2027లో జమిలీ ఎన్నికలు దేశమంతా ఒకేసారి జరుగుతాయని భావించారు. కానీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ నరేంద్ర మోదీ సంచలన నిర్ణయం తీసుకున్నారు. 2029లో 16 రాష్ట్రాలకు లోక్సభ ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు కూడా నిర్వహించబోతున్నారు. అంటే ఈ 16 రాష్ట్రాలు కూడా 2029 ఎన్నికలకు సంవత్సరం ముందు కానీ సంవత్సరం తర్వాత కానీ ఆయా రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. అలా కాకుండా 2029లో 16 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు ఒకేసారి నిర్వహించబోతున్నారు. ఇది మొదటి విడతలో జరగబోతోంది. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలంటే సాధ్యమయ్యే అంశం కాదు కాబట్టి ఈ జమిలీ ఎన్నికలను రెండు దశల్లో పూర్తి చేయాలని నరేంద్ర మోదీ ప్రభుత్వం ఆలోచన చేస్తోంది. మొదటి విడతలో 16 రాష్ట్రాలకు జమిలీ ఎన్నికలు నిర్వహించబోతారు. రెండో విడతలో మిగిలిన రాష్ట్రాలను 2034 లోక్సభ ఎన్నికల పరిధిలోకి తీసుకొస్తారు. లోక్సభ ఎన్నికలు జరిగినప్పుడు 2034లో మిగిలిన రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు కూడా లోక్సభ ఎన్నికలతో పాటు నిర్వహిస్తారు. ఇలా రెండు దశల్లో జమిలీ ఎన్నికలు నిర్వహించాలన్నది నరేంద్ర మోదీ ప్రభుత్వం యోచన. ఒకేసారి దేశమంతా నిర్వహించాలంటే ఇది ఒక్కసారిగా కొలిక్కి వచ్చే అంశం కాదు. ఇందుకు సంబంధించి రెండు దశల్లో నిర్వహించాలి, అప్పుడే జమిలీ ఎన్నికలు పూర్తవుతాయి అనుకున్న విధంగా అన్నది నరేంద్ర మోదీ ప్రభుత్వ అభిప్రాయం. మొదటి దశలో 16 రాష్ట్రాలు, రెండో దశలో మిగిలిన రాష్ట్రాలను కూడా దేశమంతా కూడా ఒకేసారి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలు నిర్వహించబోతున్నారు. అయితే ఇందుకు సంబంధించి గత ఏడాది డిసెంబర్లో 129 రాజ్యాంగ సవరణ బిల్లు ద్వారా ప్రవేశపెట్టారు. అయితే దీని తర్వాత మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని ఒక కమిటీ మరొక సిఫార్సు చేసింది. అదేంటంటే పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలు దేశమంతా ఒకేసారి నిర్వహించే సమయంలోనే స్థానిక సంస్థలకు కూడా ఎన్నికలు నిర్వహించాలి అన్నది ఈ సిఫార్సు సారాంశం. అయితే పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి నిర్వహిస్తారు దేశమంతా. ఆ తర్వాత 100 రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా నిర్వహించాలన్నది రామ్నాథ్ కోవింద్ కమిటీ సిఫార్సు. అయితే ప్రస్తుతం పార్లమెంట్లో ప్రవేశపెట్టినటువంటి బిల్లు కేవలం పార్లమెంటు, అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి జరిపే అంశానికి సంబంధించి కాబట్టి ఈ అంశం ఒక కొలిక్కి వచ్చిన తర్వాత, పూర్తి అయిన తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు నిర్వహించాలి అనే అంశం పైన ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఆ పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలతో పాటు నిర్వహించాలా లేదంటే సెపరేట్గా నిర్వహించాలా, ఈ అంశం పైన ఒక స్పష్టత వస్తుంది. అయితే ప్రస్తుతం One Nation One Election అంశం పైన 5 రాష్ట్రాల్లో ఇప్పటికే 39 మంది ఎంపీలతో కూడినటువంటి జాయింట్ పార్లమెంటరీ కమిటీ పర్యటిస్తోంది. వివిధ రాజకీయ పార్టీలను సంప్రదిస్తోంది, ప్రభుత్వ రంగ సంస్థలను సంప్రదిస్తోంది, బ్యాంకులను సంప్రదిస్తోంది. రాజకీయ పార్టీల సంప్రదింపుల్లో భాగంగా ఒకేసారి దేశమంతా నిర్వహిస్తే ఎన్నికలు ఎలాంటి సమస్యలు ఉంటాయి, ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థల అభిప్రాయాలు తీసుకునే సమయంలో కూడా దేశమంతా ఒకేసారి ఎన్నికలు నిర్వహిస్తే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, అనేక దశల్లో ఎన్నికలు నిర్వహిస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయి, ఎలాంటి సమస్యలు ఉంటాయి, ఇలాంటి అంశాలపైన ప్రధానంగా జాయింట్ పార్లమెంటరీ కమిటీ అభిప్రాయాలను సేకరిస్తోంది. వీటితో పాటు బ్యాంకులను కూడా సంప్రదిస్తోంది, బ్యాంకుల అభిప్రాయాలు తీసుకుంటోంది. దేశమంతా అనేక దశల్లో ఎన్నికలు నిర్వహించినప్పుడు బ్యాంకులు ఏ విధంగా ప్రభావితం అవుతున్నాయి, వాటి కార్యకలాపాలకు ఎలా ఆటంకాలు ఏర్పడుతున్నాయి, ఒకేసారి దేశమంతా ఎన్నికలు నిర్వహిస్తే దాని ప్రభావం ఎలా ఉంటుంది, సానుకూలంగా ఉంటుందా, ప్రతికూలంగా ఉంటుందా, ఇలాంటి అంశాలపైన ఇప్పటికే 5 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు, బ్యాంకులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీలను సంప్రదించి జాయింట్ పార్లమెంటరీ కమిటీ అభిప్రాయాలను తీసుకుంది. మిగిలిన రాష్ట్రాల్లో మరికొన్ని రోజుల్లో పర్యటించబోతుంది. అక్కడ కూడా వివిధ వర్గాలను కలిసి వారి అభిప్రాయాలను కూడా తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్లను కలిసి వారి అభిప్రాయాలను కూడా తీసుకున్నట్టు ఆ కమిటీలో ఉన్నటువంటి సభ్యులు చెబుతున్నారు. ప్రధానంగా జాయింట్ పార్లమెంటరీ కమిటీ కీలక అంశాలపైన పర్యటిస్తోంది. ఒకేసారి ఎన్నిక నిర్వహిస్తే దాని అనుకూల ప్రభావం ఎలా ఉంటుంది, ప్రతికూల ప్రభావం ఎలా ఉంటుంది, అనేక దశల్లో ఎన్నికలు నిర్వహిస్తే దాని అనుకూల ప్రభావం ఎలా ఉంటుంది, ప్రతికూల ప్రభావం ఎలా ఉంటుంది, ఇలా అనేక అంశాలపైన వివిధ కీలకమైన వర్గాలతో సమాచారాన్ని సేకరించి ఆ సమాచారాన్ని నివేదిక రూపంలో ఇచ్చే అవకాశం ఉంది. అయితే 2027లో సాధారణంగా జమిలీ ఎన్నికలు వస్తాయని అందరూ భావించారు. అందుకు తగ్గట్టుగా రాజకీయ పార్టీలు కూడా మానసికంగా సిద్ధమయ్యాయి. ఈ నేపథ్యంలో సడన్ గా 2 దశల్లో జమిలీ ఎన్నికలు నిర్వహించబోతున్నారు. అది కూడా 2029లో సగం రాష్ట్రాలు, 2034లో దేశమంతా ఒకేసారి నిర్వహించబోతున్నారన్న ఈ సమాచారం ఇప్పుడు ఒక స్పష్టతనిచ్చింది. 2027లో ఎన్నికలు నిర్వహిస్తారన్నది కొంత సందిగ్ధత ఉంది, అనుమానం ఉంది, ఒక రకమైన కన్ఫ్యూజన్ ఉండేది రాజకీయ పార్టీల్లో. ఇప్పుడు కొంత క్లారిటీ వచ్చింది. అయితే ఈ అంశం ఒక్కసారిగా ఒక కొలిక్కి వచ్చే అంశం కాదు. వివిధ వర్గాలను కలిసి వివిధ వర్గాల అభిప్రాయాలను సేకరించి ఆ తర్వాత వాటిని పరిశీలించి ఆ తర్వాత ఒక ఫైనల్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికిప్పుడుగా ఒకేసారి దేశమంతా ఎన్నికలు నిర్వహించాలన్నది అంత సులువైనటువంటి అంశం కాదు. 2027లో కూడా సాధ్యమయ్యే అంశం కాదు. కాబట్టి దేశమంతా ఒకేసారి నిర్వహించాలంటే అందుకు సంబంధించి కసరత్తు భారీ స్థాయిలో జరగాల్సి ఉంటుంది. అందుకే అందుకు తగ్గట్టుగానే జాయింట్ పార్లమెంటరీ కమిటీ రాష్ట్రాల్లో పర్యటిస్తోంది, వివిధ వర్గాల అభిప్రాయాలు సేకరిస్తోంది. అయితే ఇప్పుడు రాజకీయ పార్టీలకు మాత్రం ఒక స్పష్టత వచ్చినట్టు తెలుస్తోంది. 2027లో జమిలీ ఎన్నికలు జరగవు, గతంలో అందరూ భావించినట్టుగా ఎన్నికలైతే జరగవు అన్నది రాజకీయ వర్గాల అభిప్రాయం.